ఇప్పుడు ఆదాము అవ్వగారు తీసుకెళ్ళి ఇది నీ భార్య, ఇది నీ భార్య అని చెప్పి అతను ఇద్దరు కలిసి ఉంటారు. ఇలా జరుగుతుండగా సాతాను, అప్పుడు పాము ఉంది కదా, అందరూ అనుకుంటారంటే పాము ఉంది కదా, పామే సాతాను అనుకుంటారు. అది సాతాను కాదు, సర్పం సర్పమే, సాతాను సాతానే. అప్పుడు సాతాను భూలోకానికి ఇంకా రాలా. దేవుడు అప్పుడు ఆది కదా, ఆది జరుగుతుంది, ఆది సృష్టించాడు దేవుడు, భూలోకాన్ని సృష్టించాడు, జంతువుని ప్రతి ఒక్కరు దేవుడు సృష్టించాడు. తర్వాత నరుని చేశాడు. ఆరో నరుని తయారు చేసి ఈ లోకానికి ఇచ్చాడు. తర్వాత అప్పుడు సర్పం యుక్తి గలదై ఉంది. తన మనసు ఘోరమైన మనసు, తన మనసు కుటిలమైన మనసుతో అలా జీవించేది సర్పం. అంతేకాని సర్పం సాతాను కాదు. అందరూ అనుకుంటారు సర్పం సాతాను అనుకుంటారు, సర్పం సాతాను కాదు, సర్పం సర్పమే, సాతాను సాతాను. ఆ సర్పం అప్పుడు అవత ఏముందంటే, అప్పుడు దేవుడు ఏం చెప్తాడు, మీరు ఈ జీవవృక్ష ఫలం మీరు తినవద్దు, ఇది తింటే మీరు చనిపోతారని దేవుడు అవ్వగారికి ఆదాము గారికి చెప్తారు. కానీ సాతాను అవ్వతో ఏమనుద్దంటే, మీరు తింటే బ్రతుకుతారు, దేవుడు మీకు అబద్ధం చెప్పాడని చెప్పి అవ్వగారితో మాట్లాడి ఏం చేసింది, మోసపరిచింది. వెంటనే అవ్వ వెళ్ళింది, ఆ చెట్టు ఫలం కోసుకుంది, తిన్నది. తన తిన్నది కాక తన భర్త అయిన ఆదాం గారికి కూడా ఇచ్చింది. ఇద్దరు ఏం చేశారు, పాపం చేశారు. ఏదెను తోట నుండి వెలివేయబడ్డారు. ఎందుకని వెలివేయబడ్డారంటే, దేవుడు చెప్పిన మాట అక్కడ అవ్వగారు ధిక్కరించారు. దేవుడు చెప్పిన మాట ఏం చెప్పాడు, ఆ జీవవృక్ష ఫలం మీరు పట్టుకోవద్దు, తినద్దు అని చెప్పి దేవుడి మాట చెప్తే, కానీ అవ్వ ఏం చేసింది, చెట్టు ఫలం కోసుకుంది, తను తిన్నది కాకుండా తన భర్తకు కూడా పెట్టింది. ఇప్పుడు పాపం మనం చేస్తాం, మన పిల్లలు కూడా వచ్చింది కదా. అలాగే తను తిన్నది కాకుండా తన భర్తకు కూడా పెట్టింది. ఇద్దరు ఏమయ్యారు, యేసు ప్రభు వచ్చారు. ఇద్దరు పాపం తెలుసుకుని చెట్టు వెనకాల దాక్కున్నారు. ప్రభు వచ్చి ఆదామా ఆదామా పిలుస్తుంటే ఏది ఆదాము కనబడతలా, ఎక్కడున్నావు ఆదామా అంటే స్వరంతో మాట్లాడుతుంది. ప్రభా నేను ముందుకు రావడానికి భయపడుతున్నాను, ఎందుకనే పాపం చేశాను, ఆ వృక్షఫలం నేను తినొద్దన్న వృక్షఫలం నేను తిన్నాను, కాబట్టి నేను నీ ముందుకు రాలేకపోతానంటే దేవుడు వెంటనే ఏదెను తోట నుంచి వెలివేయబడ్డాడు. ఎందుకని వెలివేయబడ్డారంటే దేవుడు చెప్పిన మాట వినలేదు కాబట్టి ఆదాము అవ్వగారు ఏదెను తోట నుండి వెలివేయబడ్డారు. అలాగే మనం ఇంకో మాట చూస్తే యోనా గారు మనం చూసినట్లయితే యోనా గ్రంథం మనం చూసినట్లయితే ఇక్కడ యోనా గారు కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, వివాహితుడై దేవునితో భయభక్తులు కలిగి దేవుని ప్రతిరోజు ప్రార్థించేవాడు యోనా గారు. యోనా గురించి మనం చూసినట్లయితే దేవుడు యోనా గారితో మాట్లాడతాడు. ఏమనంటే, నినివే పట్టణంలో పట్టణం ఉంది, అక్కడ ప్రజలు ఘోరమైన పాపం చేస్తున్నారు, నా సన్నిధి వారికి దూరంగా ఉంది, అంతం వస్తుంది ఆ పట్టణానికి, నువ్వు వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించమని చెప్తాడు. సరే, దేవుడు చెప్పిన మాట కదా అని చెప్పి యోనా గారు బయలుదేరతారు. ఓడలోకి వెళ్తాడు, ఓడ ఎక్కాలి. ఓడ ఎక్కే సమయానికి అక్కడ ఉన్న మనుషులు ఏం చెప్తారంటే, ఎక్కడికి వెళ్తున్నా మాట్లాడుకుంటారు కదా, ఆ మాటల్లో ఈయన అన్నాడు, నేను నినివే పట్టణానికి వెళ్తున్నాను అన్నాడు. నినివే పట్టణమా? అమ్మో, అది పెద్ద పెద్ద ఘోరమైన వ్యాధి కలది, అది పెద్ద అంత కిరాతమైన మనుషులు ఉంటారు, క్రూరమైన మనుషులు ఉంటారు, అక్కడికి వెళ్తే చంపేస్తారు అని మనుషులు అతను భయపెట్టారు. కానీ దేవుడు చెప్పిన మాట ఏంటి? నువ్వు నినేవే పట్టణానికి వెళ్ళు, అక్కడ సువార్త ప్రకటించు, నేను వారి దేశాన్ని రక్షిస్తానని దేవుడు యోనా గారికి చెప్పాడు. కానీ యోనా గారు బయలుదేరాడు. అక్కడున్న మనుషుల మాట విని దేవుని మాట ధిక్కరించి తర్షీషుకి వెళ్ళే వాడ ఎక్కాడు. సరే ఎక్కాడు, వాడ ఎక్కాడు, వాడ బాగానే జరుగుతుంది. వెళ్ళి అడుగున వాడ కింద అడుగున పడుకున్నాడు. గొప్ప తుఫాను రేగింది ఆ సముద్రంలో, గొప్ప తుఫాను రేగింది. ఎందుకనంటే యోనా గారు దేవుడు చెప్పిన మాట ధిక్కరించాడు. సముద్రం రేగింది, ఈయన తెలియట్లేదు, నిద్రపోతున్నాడు. వెంటనే యోడ యజమాని వచ్చి, ఓ నిద్రపోతా, ఏం చేస్తున్నావు ఇక్కడ, దేవుడికి ప్రార్థించు లేచి అని యోనా గారిని ఓడ యజమానుడు తిడితే లేచి బయటకు వచ్చాడు. చూస్తే గొప్ప తుఫాను. ఎందుకని తుఫాను వచ్చిందని అందరూ భయపడుతున్నారు ఓడలో ఉన్న ప్రతి ఒక్కరు. అంటే ఇంకా ఎవరికి అర్థం కావట్లా, ప్రతి ఒక్క దేవుడికి ప్రార్థిస్తున్నారు, వాళ్ళ వారి దేవుడికి ప్రార్థిస్తున్నారు. కానీ తర్వాత చీట్లు వేశారు. ఎలా అంటే ప్రతి ఒక్క పేరు రాసి, అందరు వాళ్ళ ప్రతి ఒక్క పేరు రాసి చీట్లు వేశారు. ఆ చీట్లలో ఎవరి పేరు వచ్చింది? యోనా గారి పేరు వచ్చింది. అంటే అడిగారు, నువ్వు ఎక్కడా, నీ వ్యాపారం ఏమిటి, నువ్వేం పని చేస్తావు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వెళ్తున్నావు అని అడిగితే అతను చెప్తాడు, నేను సర్వోన్నతమైన దేవుని సేవకుడని, దేవుని కుమారుని చెప్పినప్పుడు అవునా అందరూ నమ్మరు. మరి ఎందుకు ఎంత వచ్చిందంటే ఇది మొత్తం వచ్చింది నా మూలంగానే. దేవుడు నాకు పని అప్పగించాడు, నేను ఆ పని ధిక్కరించాను, నేను తర్షీషుకి నినేవే పట్టణానికి వెళ్ళాల్సిన వాడ ఎక్కబోయి తర్షీషు వాడ ఎక్కాను, కాబట్టి నా వల్ల ఇది వచ్చిందని చెప్పి అతను చెప్పినప్పుడు వెంటనే వాళ్ళు అన్నారు, మరి దీనికి సంస్కారం ఏంటి, దీనికి సొల్యూషన్ ఏంటని అడిగినప్పుడు అతను నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి అని చెప్పంగానే వెంటనే వారు ఎత్తారు, సముద్రంలో పడేశారు. ఇక్కడ రెండు కార్యాలు జరిగినాయి. ఏంటంటే యోనా గారు సముద్రంలో పడవేయంగానే ఆ ఓడలో ప్రతి ఒక్కరు పడేయంగానే తుఫాన్ అయిపోయింది. వెంటనే ఓడలో ఉన్న ప్రతి ఒక్కరు దేవుని నమ్ముకున్నారు. హల్లెలూయా. మా రెండు కారణాలు జరిగినాయి చూసారా. యోనా గారు సముద్రంలో పడంగానే తుఫాన్ ఆగిపోయింది. అలాగే ఓడలో ఉన్న ప్రతి ఒక్కరు, ఉన్న వ్యాపారం చేసిన ప్రతి ఒక్కరు కూడా దేవుని నమ్ముకోకున్నారు. హల్లెలూయా. దేవుని నమ్ముకున్న తర్వాత యోనా గారు సముద్రంలో పడిపోయారు, చేప మింగింది. 3 రోజుల్లో తీసుకువెళ్ళి నినేవే పట్టణంలో దింపింది. సరే, నినేవే పట్టణం దింపింది. దేవుడు చెప్పిన మాట విన్నాడు. నినేవే పట్టణం మొత్తం సువార్త ప్రకటించాడు. ఏమని? మీ దేశం నశించిపోతుంది అని చెప్పినప్పుడు రాజు సైతం కూడా గోనె పట్టా కూర్చుని బూడిదలో కూర్చుని ప్రార్థించాడు దేవుని. అప్పుడు తన దేశాన్ని దేవుడు రక్షించాడు. ఇక్కడ ఎందుకని యోనా గారు చెప్పిన మాట ఏంటంటే, యోనా గారు దేవుడి మాట ధిక్కరించాడు కాబట్టి తనకు మాత్రమే కాక తన ఉన్న ఓడలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆపద కలిగింది. యోనా గారు నిజం ఒప్పుకోకపోయింటే మొత్తం ఓడ మునిగిపోయేది, అందరూ చనిపోయేవాళ్ళు కదా, చనిపోయేవాళ్ళు. కానీ దేవుడి మాట తర్వాత విన్నాడు, దేవునికి భయపడ్డాడు, తర్వాత ఓడంతా రక్షించగలిగాడు. మనం మొదటిగా ఇందాక చూసినట్లయితే అవ్వగారు చేసిన తప్పు తన భర్తకు వచ్చింది, తన భర్త కూడా ఏదో తరపు మేలైపడ్డాడు. ఇక్కడ చూస్తే మనం యోనా గారు చేసిన తప్పు తన ఓడలో ప్రతి ఒక్కరికి వచ్చింది.
అలా కాకుండా మన దేవుని మాట విన్నవారు ఏమయ్యారు? నోవా దేవుని మాట విన్నాడు, తన కుటుంబాన్ని రక్షించగలిగాడు. కానాను విందులో శిష్యులు దేవుని మాట విన్నారు కాబట్టి తన తలలు తగ్గకుండా వారు కాపాడుకోగలిగారు. ఇక్కడ మనం దేవుని మాట విన్నవారు చూస్తే మొదటిగా అవ్వగారు దేవుని మన ఆదిలోనే మొదటిగానే పాపం అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అక్కడ అవ్వగారు పాపం చేశారు, దేవుడు చెప్పిన మాట ధిక్కరించారు కాబట్టి ఆదాము గారు అవ్వగారు ఏదెను తోటలో వెలివేయబడ్డారు. ఇక్కడ యోనా గారిని చూస్తే దేవుడు చెప్పిన మాట ధిక్కరించాడు కాబట్టి తనకి తన ఓడలో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రాణహాని కలుగజేసింది వచ్చింది. కాబట్టి మనం దేవుడి మాట వినేవారుగా, దేవుడు చెప్పిన మాట ధిక్కరించేవారు కాకుండా దేవుడి మాట వింటూ మనల్ని మన కుటుంబాన్ని కూడా రక్షించుకోవాలని మనందరూ ప్రార్థన చేసుకుందాం. చిన్న మాటలు దేవుడు దీవించను గాక. ఆమేన్.
హల్లెలూయా.